Hi friends, welcome to my channel. కుప్పకూలిన సుశీలమ్మ ఆందోళనలో కుటుంబ సభ్యులు. అదేంటి సుశీలమ్మ ఉన్నట్టుండి ఒక్కసారిగా కుప్పకూలిపోవడం ఏంటి? అసలు సీరియల్లో ఏం జరుగుతుంది, అసలు ఏం జరగబోతుంది అని తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. మీరు ఇప్పటి వరకు నా వీడియో లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సాయంత్రం అందరూ కూడా భోజనాల దగ్గర అయితే కూర్చుంటారు, అందరూ భోజనం చేస్తూ ఉంటారు. వెంటనే సత్యం అయితే అడుగుతాడు బాలుని, అరే బాలు, రేపు నుంచి మనం ఎక్కడికైనా వెళ్తూ ఉండాలిరా, ఈ ఉన్న రోజులు కూడా మనం చాలా సంతోషంగా గడపాలి, అన్నీ ప్రకృతి అందాలను మొత్తం చూడాలి. సరే పక్కన ఊర్లో జలపాతం చాలా బాగుంటుంది, అక్కడికి వెళ్ళొద్దామా అని అడుగుతూ ఉంటాడు సత్యం. సరే నాన్న, నేను రెడీ, ఇక మిగిలిన వాళ్ళందరినీ కూడా రెడీ చేసేస్తే అందరినీ తీసుకెళ్ళి అక్కడ దించేస్తాను అని వేటకారంగా అంటూ ఉంటాడు. వెంటనే ప్రభావతి, అమ్మమ్మో జలపాతాల దగ్గరికి నేను అస్సలు రాను, ఒకవేళ ఎక్కడైనా జారిపోయి పడిపోయినామో అమ్మో నొప్పులు చేస్తాయి, ఈ నొప్పులతో నేను అసలు నడవలేను అని చెప్తూ ఉంటుంది. వెంటనే బాలు, నువ్వు కానీ ఎక్కడైనా పడిపోయావనుకో కిందుండి మేము క్యాచ్ పట్టుకుంటాం, నీకు ఏమీ కానివ్వం, అస్సలు ప్రభావతికి దెబ్బ తగలడము అది బాలు ఉండంగా జరుగుతుందా అని బాలు అంటూ ఉంటాడు. ఇక వెంటనే మీనా అయితే, మీరు ఊరుకుంటారా కాసేపు అయినాను అని చెప్తూ ఉంటుంది. ప్రభావతి, నాకు తోటికోడళ్ళు, ఆడబడుచు, అత్తగారులు ఈ పోర్లేమీ లేకపోయినా సరే వాళ్ళ ముగ్గురు కలిపి ఎంత పోరైతే పెడతారో వీడు అంత పోరుతో సమానం. వీడు ఎక్కడికెళ్ళినా నన్ను వదలడు, ఒకవేళ నేను రాలేకపోయినా ఏదో విధంగా నన్ను లాక్కెళ్ళిపోతాడు. సరే వస్తానులే, కనీసం అక్కడ నుంచుని ఉంటాను, నేను ఎక్కువగా అయితే నడవలేను, నాకు అసలే మోకాలు నొప్పులు అని చెప్తూ ఉంటుంది ప్రభావతి. వెంటనే మనోజ్, రోహిణి కూడా ఆ మేము వస్తాం మేము వస్తాం అంటారు. కానీ శృతి, రవి అయితే మాట్లాడకుండా ఉంటారు. ఏంటి రవి, అక్కడ బాగానే ఉంటుంది కదా, ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు కదా అని అడుగుతూ ఉంటుంది శృతి. వెంటనే రవి, అలాంటిది ఏమీ ఉండదు శృతి, చాలా బాగుంటుంది, చాలా సరదాగా ఉంటుంది, బాగా ఎంజాయ్ చేస్తాం, వెళ్ళి ఇక్కడ ఉన్నన్ని రోజులు కూడా అన్నీ తిరిగేసి చూసేసి వద్దాం అని శృతితో చెప్తూ ఉంటాడు. సుశీలమ్మ భోజనాల్లోకి ఎవరికి ఇష్టమైన వంటకాల్ని వారికి వండించి వడ్డిస్తుంది. తినండిరా తినండి, మీరు మనస్ఫూర్తిగా కడుపు నిండా తిన్నారనుకో నాకు కడుపు నిండినట్టే అని చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. వీళ్ళందరినీ చూసుకుంటాను, మా సత్యం కుటుంబం ఇంత పెద్దదయ్యింది, చూడడానికి నాకే రెండు కళ్ళు చాలట్లేదు, అని మురిసిపోతూ ఉంటుంది సుశీలమ్మ. ఇక అందరూ కూడా భోజనాలు అయితే చేసేస్తారు. ఇక ఎవరి గదుల్లోకి వాళ్ళైతే వెళ్ళిపోతారు. ప్రభావతి అయితే చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటుంది. కింద చాప మీద పడుకోవాలని సత్యంతో అంటుంది. వామ్మో, ఈ కింద పడుకుంటుంటే అస్సలు నాకు నిద్ర పట్టట్లేదు. ఊళ్ళో ఉన్నప్పుడే బాగుండేది, నాకంటూ సపరేట్గా మంచం ఉండేది. కానీ ఇక్కడికి వచ్చాక నా పరిస్థితి కుడితిలో పడ్డ గిలకలాగైపోయింది. బయటికి రాలేకపోతున్నాను, ఎక్కడెక్కడ కొట్టుకుంటున్నాను. ఏం చేస్తాం, తప్పదుగా, ఈ రెండు రోజులు పడుకోవాల్సిందేగా అని అనుకుంటూ పడుకుంటుంది. ఇక సత్యమైతే నీకు ఇక్కడికి వచ్చాక కొద్దిగా తిక్క తీరింది, మా అమ్మ నీకు తగ్గ శిక్షే వేసింది అని మనసులో అనుకుంటూ నవ్వుకుంటూ ఉంటాడు. రోహిణి, నాకొక ఆలోచన వచ్చింది. ఎటు మీ మావయ్య వస్తున్నారు, ఇక్కడే ఉంటారు కదా, మీ డాడీకి చెప్పి అక్కడ చాలా కంపెనీలు ఉన్నాయి కదా, ఒక కంపెనీని ఇండియాలో పెడితే బాగుంటుంది కదా, ఆ కంపెనీకి నన్ను సీఈఓ చేస్తే మన కంపెనీ డెవలప్ అవుతుంది, అదేవిధంగా నాకు ఉద్యోగం వచ్చినట్టు ఉంటుంది. ఉద్యోగం లేక చూస్తున్నావు కదా, ఇంట్లో నన్ను ఎంత ఎటకారంగా ఎంత చులకనగా చూస్తున్నారో. ఆ బాలుగాడు అన్న ప్రతిసారి కూడా నాకు తల తీసేసినట్టే ఉంటుంది. గట్టిగా ఎదురు తిరిగి బాలుకి సమాధానం చెప్పలేను. వాడి నోరు ముయ్యించాలంటే నేను ఒక ఉద్యోగాన్ని సంపాదించాలి. నువ్వే ఎలాగైనా సరే నాకు ఉద్యోగం తీసుకురావాలి రోహిణి అని రోహిణిని అడుగుతాడు. సరే సరే మనోజ్, నువ్వేమీ బాధపడకు, మా మావయ్య వస్తున్నాడు కదా, మా మావయ్యతో మాట్లాడి ఇండియాలో ఒక కంపెనీ పెట్టిద్దాం, ఎలాగైనా సరే అది నువ్వే చూసుకునేలా చేద్దాం అని రోహిణి అయితే చెప్తూ ఉంటుంది. ఈ మనోజ్ అయితే ఇంకా తన భవిష్యత్తు గురించి కలలు కంటూ నిద్రపోతాడు. ఇక సుశీలమ్మ అయితే బాలుతో మాట్లాడుతూ ఉంటుంది. అరే నేను కూడా రావాలరా అక్కడికి, ఇప్పటికే నాకు చాలా వయసు అయిపోయింది, నేను అంత దూరం నడవాలంటే ఎలా నడవనరా అని బాలుని అంటూ ఉంటుంది. అదేంటి మీ ఊరెందుకు వచ్చాము, నీతో సరదాగా ఉందామనే కదా, మేము సరదాగా ఉన్నప్పుడు నువ్వు మాతో లేకపోతే ఎలాగా, నేను చంద్రమండలానికి వెళ్ళినా సరే నిన్ను కూడా తీసుకెళ్ళిపోతాను, ఒకవేళ నువ్వు నడవలేదనుకో నేను నిన్ను ఎత్తుకుని తీసుకెళ్ళిపోతాను, అంతేకాని రాదంటే మాత్రం ఒప్పుకోను అని బాలు చెప్తా ఉంటాడు. ఇక ఉదయం అవుతుంది. అందరూ కూడా వాళ్ళకు సంబంధించిన వస్తువులన్నీ కూడా కార్లో అయితే పెట్టేసుకుంటారు. సత్యమైతే సుశీలమ్మని చెయ్య పట్టుకుని కార్ దగ్గరికి అయితే తీసుకువస్తాడు. వెంటనే బాలు అయితే, షీలా డార్లింగ్ మందులన్నీ పెట్టుకున్నావు కదా, అంతా ఓకే కదా అని మాట్లాడతాడు. అంతా ఓకేరా, నువ్వు ఉన్నావు కదా నా పక్కనే అని సుశీలం చెప్తూ ఉంటుంది. ఇక సత్యం బాలు సుశీలంపై చూపిస్తున్న ప్రేమకి ప్రభావతి ఒక పక్కన ఓర్చుకోలేకపోతుంది. ఏంటో మా అత్తగారిని అందరూ ఎత్తేస్తున్నారు, చాలా బాగా చూసేసుకుంటున్నారు, నన్ను అడిగే దిక్కెవరూ లేరు అని మనసులో అనుకుంటూ ఉండగానే వెంటనే బాలు అయితే సుష్ ప్రభావతి దగ్గరికి వస్తాడు. ఏంటమ్మా ప్రభావతి, నువ్వు మోకాళ్ళకు రాసుకునే ఆయిల్లు, మోకాళ్ళ నొప్పులకి ట్యాబ్లెట్లు అన్నీ పెట్టుకున్నావా అని వేటకారం ఆడతాడు. ఇక వెంటనే ప్రభావతి, పెట్టుకున్నాను లేరా, అయినా ఏ నన్ను కానీ ఎత్తుకుని తీసుకెళ్తావా ఏంటి, అలాంటి సాహసం చేద్దాం అనుకుంటున్నావా అని చెప్పంగానే బాలు, నేను ఇంకా బతకాలని అనుకుంటున్నానమ్మా, అప్పుడే పోవాలని అనుకుంటలే, ఒకవేళ నేను నిన్ను ఎత్తుకున్నాను అనుకో నేను ఉండాలి కదా అని బాలు చెప్తాడు. ఇక సత్యమైతే ఇంకా ఆ మాటకైతే చాలా నవ్వేసుకుంటూ ఉంటాడు. అందరూ జలపాతం దగ్గరికి అయితే వెళ్ళిపోతారు. అలా వెళ్ళిన తర్వాత సుశీలమ్మ, నేను స్నానం కట్టా చేయండిరా, మీరందరూ ఎంజాయ్ చేయండి, నేను ఇక్కడే కూర్చుని చూస్తాను అని చెప్తుంది. వెంటనే బాలు మీనాని చెయ్యి పట్టుకుని తీసుకువెళ్తాడు. మీనా రా రా అని చెప్పంగానే, వామ్మో వద్దండి, నాకు నీళ్ళంటే చాలా భయం, నేను నీటిలోకి రాను అసలాను, ఇప్పుడు తడిసిపోతే ఎలాగా అని మీనా అంటూ ఉంటుంది. అది ఏం కాదులే, తడిసిపోయావనుకో ఎండ చూసావు ఎలా కాస్తుందో, కాసేపు ఎండలో నుంచున్నావు అనుకో నీ బట్టలు మొత్తం ఆరిపోతాయి, ఏమి ఉండదులే రా మీనా అని చెప్పి మీనాని తీసుకువెళ్తాడు. కానీ మీనా ఎంతసేపటికి దిగనంటది. సరే మీనా ఒకసారి పైకి చూడు అని చెప్తాడు. అలా మీనా పైకి చూడంగానే ఒక్కసారిగా గెంటుతాడు. ఇక వెంటనే ఆ నీళ్ళలోకైతే మీనా పడిపోతుంది. అయ్యయ్యో ఎంత పని చేశారండి అని చెప్తుంది. ఇప్పుడు కానీ నా మాట వినవు నువ్వు, ఎంతసేపు బతిమలానే వినట్లేదు, ఇప్పుడు నీ తిక్క కుదిరింది కదా, ఇప్పుడు బాగా తడిసిపోయావు కదా అని చెప్పంగానే మీనా అయితే నవ్వుకుంటుంది. ఇక శృతి రవి కూడా అందరూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. శృతి అయితే రవితో అంటుంది, చాలా బాగుంది వాటర్ ఫాల్, ఎప్పుడూ కూడా నేను ఫోన్లో చూసి ఎంజాయ్ చేయడమే తప్పితే ఇలా రియల్గా ఎక్స్పీరియన్స్ చేయలేదు, చాలా బాగుంది, ఈ కొండల నడుమున ఈ జలపాతం చాలా అందంగా ఉంది చూడడానికి, చాలా ఈ ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది రవి అని రవిని అంటుంది. నేను చెప్పాను కదా ఈ ఒక్కటేనా, ముందు ముందు చాలా ఉంటాయి, చూస్తూ ఉండు, నువ్వే బాగా థ్రిల్ ఫీల్ అవుతావు అని రవిని చెప్తుంది. అలా వీళ్ళందరూ మాట్లాడుకుంటూ ఉండగానే ఒక్కసారిగా సుశీలమ్మకైతే గుండె నొప్పి వస్తుంది. ఒరే బాలు బాలు అని అరుస్తూ ఉంటుంది. బాలు అస్సలు వినిపించుకోడు. వెంటనే సుశీలమ్మ చిన్నగా పక్కకి వాలిపోతుంది. అలా వాలిపోయినప్పుడు వాళ్ళు తీసుకొచ్చిన బ్యాగ్ సౌండ్ అయితే వస్తుంది. ఏంటి ఏమైంది, ఎన్న పడిపోయిందా ఏంటి అని బాలు పక్కకు చూస్తాడు. అప్పుడు సుశీలమ్మ కనబడుతుంది. ఇక వెంటనే బాలు పరిగెత్తుకుంటా షీలా డార్లింగ్ షీలా డార్లింగ్ అనుకుంటూ పరిగెత్తుకుంటా వస్తాడు. ఇక బాలు మాటలకి ఇక అందరూ కూడా పరిగెత్తుకుంటా వచ్చేస్తారు. ఇక సత్యం అయితే ఏడుస్తూ అమ్మ ఏమైంది, అమ్మ ఏమైంది అని అనుకుంటూ సుశీలమ్మ దగ్గరికి వస్తాడు. వెంటనే బాలు ఎత్తుకుని షీలా డార్లింగ్ షీలా డార్లింగ్ అనగానే సుశీలమ్మ అయితే ఏం మాట్లాడదు, కళ్ళు కూడా తెరవదు. ఇక సత్యం ప్రభావతి అయితే ఏడుస్తూ ఉంటారు. వెంటనే సుశీలమ్మని ఎత్తుకుని కారులో హాస్పిటల్కి అయితే తీసుకువెళ్తాడు. ఇక హాస్పిటల్ అయితే జాయిన్ చేస్తారు. ఇక వెంటనే డాక్టర్ గారు అయితే కరెక్ట్ టైంకి తీసుకువచ్చారు. ప్రాణాపాయం ఏమీ లేదు, చిన్న హార్ట్ అటాక్ అంతే, ఏం కాదు, కొద్దిగా ట్రీట్మెంట్ ఇస్తే సరిపోతుంది అని చెప్తూ ఉంటాడు డాక్టర్. ఇక వీళ్ళందరి మనసులో అయితే అప్పటికైతే కుదుట పడిపోతాయి. సుశీలమ్మ కళ్ళు తెరుస్తుంది. కళ్ళు తెరవంగానే బాలు అయితే సుశీలమ్మ దగ్గరికి వెళ్తాడు. కళ్ళ నీళ్ళు తుడుచుకుంటూ బాగానే ఉన్నావు కదా షీలా డార్లింగ్ అనగానే, అదేంట్రా బాలు, ఎప్పుడూ నవ్విస్తూ ఉండేవాడివి, కానీ ఇప్పుడు నీ కళ్ళల్లోంచి నీళ్లు తిరిగినయ్యి, నాకేమీ కాలేదు, నిక్షేపంగా ఉన్నాను, రేపు ఇంటికి వచ్చేస్తాను, మళ్ళీ మీ అందరితో ఎప్పట్లాగే సరదాగా ఉంటాను, వయసు అయిపోతుంది కదరా, ఇలాంటివన్నీ మామూలే, ఇలాంటి చిన్న చిన్నవి వస్తాయి, అంత మాత్రాన మీరు ఇంత కంగారు పడిపోతారా, నాకేం కాలేదు అని బాలు కళ్ళ నీళ్ళైతే తుడుస్తుంది. ఇక మీనా కూడా ఏడుస్తూ ఉంటుంది. అమ్మమ్మ అమ్మమ్మ అని అంటూ ఉంటుంది. ఏంటే నువ్వు కూడానా బాలుని ఓదార్చడం మానేసి నువ్వు కూడా ఏడుస్తున్నావా ఏంటి, నాకేమైంది, బాగానే ఉన్నాను కదా అని అంటూ ఉండంగానే ఇక ప్రభావతి సత్యం కూడా వస్తారు. సత్యమైతే ఏంటమ్మా నిన్ను చూడటానికి కదా మేము వచ్చాము, కానీ ఈ టైంలో ఇలా జరిగిందేంటి, నువ్వు ఇలా హాస్పిటల్ బెడ్ మీద ఉంటే మాకు ఏం తోచట్లేదమ్మా, అసలు నాకు నా మనసంతా కూడా అల్లకల్లోలం అయిపోయింది నిన్ను ఆ పరిస్థితిలో చూడంగానే అని చాలా బాధపడిపోతూ ఉంటాడు. ఇక వెంటనే సుశీలమ్మ రేపు ఉదయాన్నే ఇంటికి వెళ్ళిపోదాంరా, డాక్టర్ గారు సీరియస్గా ఏం లేదు బాగానే ఉందని చెప్పారు కదా, ఇప్పుడైనా మీ మొహాల్లో కొంచెం నవ్వు చూడొచ్చా నేను అని చెప్పంగానే అందరూ కూడా కొద్దిగా నవ్వుతారు. ఇక ఉదయాన్నే అందరూ కూడా సుశీలమ్మని తీసుకుని ఇంటికి వెళ్తారు. ఇవాళ సీరియల్ ఇదేనండి. ఇక తర్వాత కథలో ఏం జరుగుతుంది అనేది తర్వాత ఎపిసోడ్లో అయితే తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.